ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఆయన్ని దాన్ని పునరుద్ధరించేటువంటి అవకాశం ఉంది అనే నేపథ్యంలో అని ప్రజలు అనుకుంటారని, గిరిజనులు అనుకుంటారని. ఎందుకనంటే అది ముఖ్యమంత్రి స్థాయిలో పునరుద్ధరించడానికి అవకాశం లేదు, ఎందుకంటే సుప్రీంకోర్టు రద్దు చేసింది కాబట్టి. సో ఇప్పుడు ఈ రాగం ఎందుకు తీసుకున్నారంటే తప్పించుకోవడానికి. ఇప్పుడు వాస్తవాల్లోకి వచ్చారు. ఎందుకనంటే ఇప్పుడు గిరిజనుల్లో ఎక్కడ చూసినా కూడా అందరూ కూడా గళమెత్తుతున్నారు, గవర్నమెంట్ని ప్రశ్నిస్తున్నారు, నిలదీస్తున్నారు, రోడ్డెక్కారు. ఈరోజు ప్రతి గిరిజన సోదరుడు కూడా రోడ్డెక్కారు. కాబట్టి వాళ్ళకి సమాధానం చెప్పాలి. చెప్పాలి అని అంటే ఇదిగో ఇలా సుప్రీంకోర్టు రద్దు చేసింది కాబట్టి అన్నీ మేము పరిశీలిస్తున్నాము, వంద శాతం న్యాయం చేస్తాము, గిరిజనులకే వంద శాతం ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము అని ఇప్పుడు కళ్ళబొల్లి మాటలు చెప్పడం స్టార్ట్ చేశారు.